మీరు బ్రదర్ ఎవరికి మన జనసైనికుడు కొడుకు రాజేష్ గారి కుటుంబం కొరిపి చిన్ని గారు Tunggu, duduk. Ini anakmu, ya? Ini ibu Ini apa ya? Ini udah udah రామచంద్రబరం నియోజకవర్గం నుంచి కరి అర్జున్ రావు గారి కుటుంబం కరి మానశ్రీ గారు మీ వారమ్మా పేరు అర్జున్ రావు మల్లాది నూకరాజు గారి కుటుంబం మల్లాజీ వైజయంతి గారు మీకేమో మీ అన్నయ్య గారు మీ హస్బెండా మీకేమవుతారు మీ అబ్బాయి మీరు మీరు పట్టుకోండి బాబు అదే విధంగా ముమ్మడి వరం నుంచి మరో కుటుంబం మఠ రాంబాబు గారు మన జన సైనికులు మంగాదేవి గారు మీరు ఏమవుతుంది మీరేమవుతారమ్మా మీ నాన్నగారు అవుతారా థ్యాంక్ యూ బొట్టారు రాంబాబు గారు వద్దమ్మా నీట్ వచ్చేసి నీట్ వచ్చు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వద్దమ్మా ప్లీజ్ థ్యాంక్ యూ రాజోల్ యేజ్గౌన్ జన సైనికుడు బిర్యాల్ రాంబాబు గారి కుటుంబం బిర్యాల శ్రీషత్తమ్మ గారు

శ్రీనివాసరావు గారి కుటుంబం సుబ్బలక్ష్మి గారు మీరు పాప నేను తల్లి బాధమ్మ పేరు సంధ్యనా నేను గుర్తుపడుద్దా కొత్తపేట నియోజకవర్గం నుంచి దుర్గా వంశీ గారి కుటుంబం అనుషా గారు ఒక ఇద్దరు అక్కడి మీ రమ్మ తల్లి మీ ఏమో తరమా బైక్ <laughs> లో <laughs> मिम्मले एंतो चौडाला नुक्मका नींगा छोडू अम्मा चल दें सर्व काही लाय राख पेने लाय चाल हल पंडरे पेले फ्यूचर की दे अम्मा सिनेमा स्ट्रेट करोल मी इकडे अर्धे रफ येन जाऊ यार तुम गस ओदम ओदम गॉड ब्लेस ओदम ओदम ओदम

కరటోరిన కరటోరిన వలర్ మీరచ్చరేని ధాన్యం పడు ధాన్యం ఆ అదే ఓకే పోసండి ఇనే బొబ్బునైకిస్తారండి అక్ర రెండు గ్రా రెండు గ్రామం లోనే చూసుకుంటారండి పోస్ పోలేకరేనే అయిపోయింది చూడు ఇటు చెందిటు చూస్టర్ కరేటు చూ పొట్టై అదే విధంగా రాజమండ్రి రూరల్ ని ఉపవిష్టి మనం కూర్చున్నా Lakshmi Shankar garu ఎట్లాక్ట్ అయిందా ఎవరికి ఏమైనా మీరు పట్టుకుంటారా ముచ్చి యాక్సిడెంట్ అయిందా ఎంత పాపే

చివరి జగ్గంపేట నియోజకవర్గాన్ని నుంచి అమర సూర్య ప్రకాశరావు గారు మా దైనికుంబం అమర్శకుమారి గారు మీరు ఫాదర్ అవుతారా కొంత వద్ద మాట వద్దా ఈ యాభై ఐదు లక్షల రూపాయలు నేందాక భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ చేయని కార్యక్రమం జనసేన పార్టీ ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకోగలిగాం ఇప్పుడు మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడమని కోరుతున్నాం కదాపురం వనపర్తి రామచంద్రపురం మమ్మడివరం రాజోలు బెన్నవరం కొత్తపేట మండపేట రాజమండ్రి జగంపేట నుంచి వచ్చిన మీ అందరికీ పార్టీ తరఫున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు కానీ మనం చాలా ఆనందంగా కలుసుకోవాల్సిన పరిస్థితి దురదృష్టవశాత్తు మన ఒక నిండు ప్రాణం కోల్పోయి ఇంట్లో మనం ఇలా కలవటం చాలా బాధగా ఉంది నాకు మీ ఇంట్లో జరిగిన నష్టం నేను కూడా మీ ఇంట్లో కుటుంబ సభ్యులు పార్టీ ప్రారంభించినప్పుడు మన ఇంట్లో కుటుంబ సభ్యులు పోతే మనం ఎలా నిలబడాలి అనే ఆలోచనతో కార్యక్రమం పెట్టాం కానీ ఇది ఈ ఈ పరిస్థితుల్లో జరగకూడదనే కోరుకుంటాం కానీ ఎంతో కొంత అండగా ఉండాలి ఒక మనం కాలం మన చేతిలో ఉండదు అలాంటి పరిస్థితులు ఎంతో కొంత అండగా ఉండటానికి పార్టీ తీసుకునే నిర్ణయం ఇది జాతీయ స్థాయిలో కూడా ఏ పార్టీలు కూడా ఇలాంటి అడుగులు వేయలేదు మనస్ఫూర్తిగా మనం గత దశాబ్ద కాలంగా ముందుకెళ్తూ నడుస్తూ ఉంది అలాంటి మన పార్టీ కుటుంబ సభ్యులకు నష్టం వచ్చినప్పుడు మనం ఇంత విషయం చేస్తాం అలాగే ఈ కార్యక్రమాన్ని కష్టాన్ని గుర్తించి ప్రేణ నష్టాన్ని గుర్తించి పార్టీ దృష్టికి తీసుకొచ్చి ఈ ఇన్సూరెన్స్ ప్రాసెస్ని మా పార్టీ దృష్టికి తీసుకొచ్చిన నాయకులందరికీ నియోజకవర్గపు నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు మీకు జరిగిన నష్టం చాలా బాధ కలిగించే అంశం ఇది మనస్ఫూర్తిగా భవిష్యత్తులో కూడా మీకు మీ కష్టాలను నష్టాలను మీకు ఇక్కడ అండగా ఉంటామని తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా వారి ఆత్మకి శాంతి చేయకుండా మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంలో కోరుకుంటూ సెలవు తీసుకున్నాను అందరికీ నమస్కారం అండి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వంలో భాగంగా భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ చేయని కార్యక్రమం జనసేన పార్టీ మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జన సైనికులు ఎవరైతే ప్రమాదంలో మృతి చెందారో ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం జనసేన పార్టీ నుంచి మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా మీ అందరూ కూడా అందజేయడం జరుగుతుంది దయచేసి మీరందరూ కూడా కొంచెం పేర్లు పిలిచినప్పుడు మీరు మీ కుటుంబ సభ్యులు అదేవిధంగా వాలంటీర్ ఎవరైతే సభ్యత్వం చేశారో ఆ వాలంటీర్ కూడా ఆ కుటుంబ సభ్యులతో పాటు వచ్చిన తర్వాత ఇన్ఛార్జీలు కూడా దయచేసి నియోజకవర్గ ఇన్ఛార్జీలు వాళ్ళు కూడా ఆ నియోజకవర్గ పేర్లు పిలిచినప్పుడు ఉండేటట్టు ఏర్పాటు చేద్దాం ముందుగా మన పార్టీ అధ్యక్షులు వచ్చి నివాళులర్పించిన తర్వాత అప్పుడు మనం ఈ కార్యక్రమం వాళ్ళు పెట్టుకుందాం థ్యాంక్ యూ